Ram Talk కి తిరిగి స్వాగతం. సహకార రంగం, కోఆపరేటివ్ సెక్టర్ భారతదేశంలో ఆర్థిక అభివృద్ధికి అలానే జనానికి కనెక్ట్ అయినటువంటి ఒక రంగం ఇది సహకార రంగం. ఇప్పటి నుంచి కాదు, అనాదిగా ఉంది ఈ సహకార రంగం. ఇది సహకార రంగ ఉద్యమం అనేది మొదటి నుంచి భారత్లో ఉంది. ప్రజల జీవన విధానంతో ముడిపడి ఉంది. ఒక్కసారి మీరు గ్రామాల్లోకి వెళ్తే ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీస్ మా గ్రామంలో ఉండేది అప్పట్లో. వాళ్ళే ధాన్యం కొనేవాళ్ళు, ఎరువులు పంపిణీ చేసేవాళ్ళు, ఎన్నో చేసేవాళ్ళు వాళ్ళు పనులు. సో ఎప్పుడు వాళ్ళ దాంతో ముడిపడి ఉంది. ఇప్పుడైతే అది ఏమైందంటే ఒక దశ దిశ లేకుండా అయిపోయింది. దాన్ని సంస్కరించటానికి మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దాంట్లో భాగంగానే మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ అని ప్రత్యేక మినిస్ట్రీని ఏర్పాటు చేసింది ఒక 3-4 సంవత్సరాల క్రితం. అమిత్ షాకి దాన్ని అప్పచెప్పారు. అంటే ఎంత కీలకంగా వాళ్ళు దాన్ని చాలా ఇంపార్టెంట్ శాఖగా మోడీ అనుకున్నాడు కాబట్టి అమిత్ షాకి అప్పచెప్పాడు దాన్ని. రెండోది ఏంటంటే గుజరాత్లో అనుభవం ఉంది వాళ్ళకి బాగా. మోడీకైనా అమిత్ షాకైనా సహకార ఉద్యమం ఎలా ఉంటుంది, సహకార రంగం అమూల్ అక్కడదే కదా, కాబట్టి వాళ్ళకి కోఆపరేటివ్ సెక్టర్ గురించి బాగా ఐడియా ఉంది. అమిత్ షాకి అప్పచెప్పారు దాన్ని. సో దీన్ని ఇప్పుడు ఆ సంస్కరణలో భాగంగా మొదట్లో అసలు అమిత్ షా టేకప్ చేసింది ఏంటంటే ఫస్ట్ అసలు డిజిటైజేషన్. కోఆపరేటివ్ సొసైటీసు చాలా వెనకబడి ఉన్నాయి అన్ని విషయాల్లో. దానికి అందుకే ఎప్పుడు తర్వాత రిఫార్మ్స్ రాలేదు, దాంట్లో ఎవరు దృష్టి పెట్టలే కేంద్ర ప్రభుత్వం. వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ అసలు దీనికి ఏది కావాలన్నా ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా, అందుకని అన్ని కోఆపరేటివ్ సొసైటీస్ని అనుసంధానం చేయటం, అక్కడ అన్నీ కూడా డిజిటైజేషన్ చేసే కార్యక్రమాన్ని అమిత్ షా మొదలుపెట్టాడు 3 సంవత్సరాల క్రితం. 3 సంవత్సరాల నుంచి కేంద్రం నిధులు ఇస్తూ ఉన్నాయి సొసైటీలకి. అతి త్వరలోనే మొత్తం అన్ని సొసైటీలు డిజిటైజేషన్ కాబోతున్నాయి. ఇది ఫస్ట్ పాయింట్ వాళ్ళు చేసింది. తర్వాత ఈ సంవత్సరమే నేషనల్ కోఆపరేషన్ పాలసీ అంటే సహకార విధానం ఏంటి, జాతీయ సహకార విధానాన్ని ప్రకటించారు. సరే, అది ఎప్పుడన్నా ఇంకోసారి తీరిగ్గా ఉన్నప్పుడు దాంట్లో వివరాల్లోకి వెళ్దాం. ఇప్పటికీ ఇది దీనికి సంబంధించి ఇప్పటికీ దేశంలో కోఆపరేటివ్ సొసైటీస్ ఎన్ని ఉన్నాయని లెక్క చూసుకుంటే 8,32,188 ఉన్నాయి. కాకపోతే ఇది అన్ని రాష్ట్రాలను ఒక రకంగా లేదు. కొన్ని రాష్ట్రాల్లో బ్రహ్మాండంగా ఉంది, కొన్ని రాష్ట్రాల్లో అసలు దానికి పెద్ద ఇంపార్టెన్స్ లేదు. అదేందో కూడా మీకు చెప్తాను. ఇందులో 29 కోట్ల మంది సభ్యులు ఉన్నారు కోఆపరేటివ్ సెక్టర్లో. ఎందుకంటే దీంట్లో అన్నీ ఉంటాయండి, అన్ని రంగాలు ఉంటాయి. మీకు అగ్రికల్చర్ దగ్గర నుంచి, ఎల్ఈడి యాక్టివిటీస్ దగ్గర నుంచి, హౌసింగ్ దగ్గర నుంచి, మీకు డైరీ దగ్గర నుంచి, మీకు లేని ఫిషరీస్, లేని రంగం లేదు, దీంట్లో టచ్ చేయని రంగం లేదు. అయితే మన పేపర్లో దీని గురించి ఎక్కువ చదువుకోం, వచ్చిన దురదృష్టం అది. మనకేంటంటే సెన్సేషనల్ న్యూస్ కావాలా, ఇటువంటి డెవలప్మెంటల్ న్యూస్కు అవసరం లేదు. NCDC అని ఒకటి క్రియేట్ చేశారు, National Cooperative Development Corporation, NCDC. దీని ద్వారా రుణాలు ఇస్తున్నారు. ఇప్పటికీ 4,05,000 కోట్లు ఇచ్చారు వీళ్ళు, మోడీ ప్రభుత్వం దీన్ని మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ పెట్టిన తర్వాత. ఒక్క పోయిన 24-25 ఆర్థిక సంవత్సరంలోనే 95,000 కోట్లకు పెంచారు రుణం, 4 రెట్లు పెంచారు. అంటే దాని ప్రాధాన్యత పెరుగుతుందనే దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. విశేషం ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి రుణాలు రికవరీ చూసేటట్టయితే 99.8% recovery rate, almost 100%, no NPAs. బ్యాంకులకి మీకు రిస్క్ ఉంది, ఇక్కడ ఈ కోఆపరేటివ్ ఇన్స్టిట్యూషన్లో రిస్కే లేదు, 100% రికవరీ జరుగుతూ ఉంది. జస్ట్ 2 రోజుల క్రితం జరిగిన క్యాబినెట్లో NCDCకి ఇంకొక 2,000 కోట్ల ఆర్థిక సహాయాన్ని క్యాబినెట్ గ్రాంట్ చేసింది. 4 సంవత్సరాలకి ప్రతి సంవత్సరం 500 కోట్లు గ్రాంట్ విడుదల చేస్తున్నారు NCDCకి. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే రివాల్వింగ్ ఫండ్. 500 కోట్లు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు మొత్తం ఈ క్యాపిటల్ని అడ్డం పెట్టుకొని 20,000 కోట్లు సమీకరించబోతున్నారు. ఇప్పుడు ఇచ్చినటువంటి దానికన్నా రుణాలని డబుల్ ట్రిపుల్ చేయాల్సినటువంటి చేసే దిశగా కోఆపరేటివ్ మూమెంట్ నడుస్తూ ఉంది. ఇది ప్రోగ్రెస్ 3 సంవత్సరాల్లోనే. ఇంకా ముందు ముందు అంగలేస్తూ డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు ఇహ నుంచి ఉన్నాయి. టేకాఫ్ ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు చేస్తుంది ముందు ఎక్స్పాన్షన్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. 1 లక్ష కొత్త కోఆపరేటివ్ సొసైటీస్ని స్టార్ట్ చేయబోతున్నారు దేశం మొత్తం మీద. ఇంకా ఇప్పుడైనా 8 లక్షలు కాకుండా ఇంకా 1 లక్ష అంటే దాదాపు 10 లక్షల దాకా చేస్తారు టార్గెట్ అది వీళ్ళది. ఇప్పుడు అసలు మనం రాష్ట్రాల వారీగా రంగాల వారీగా ఎలా ఉంది కోఆపరేటివ్ సెక్టర్ ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ఇది మార్చి 1 లెక్క ప్రకారంగా టాప్ 10 రాష్ట్రాలు ఏంటో ఇచ్చా. అన్నీ మళ్ళీ కన్ఫ్యూషన్ మీకు, మిగతా సిగ్నిఫికెంట్ కాదు కాబట్టి టాప్ 10 రాష్ట్రాలు చూసుకునేటట్టయితే మహారాష్ట్ర చూడండి, అన్నిటికన్నా అసలు ఎక్కడ అందనంత దూరంలో ఉంది. 2,22,864 సహకార సంఘాలు ఉన్నాయి.
షుగర్ ఫ్యాక్టరీస్ ఎక్కువ అక్కడ, మీకు తెలుసు కదా ఎంత బలమైనటువంటి షుగర్ ఫ్యాక్టరీ మూమెంట్ ఉందో, మిగతా వాటిలో కూడా ఉంది. అట్లనే గుజరాత్ నెక్స్ట్ సెకండ్ 83,748. తెలంగాణ, ఆశ్చర్యం ఏంటంటే తెలంగాణ మూడోదిగా ఉంది. అది మనం ఇక్కడ గమనించాల్సింది, తెలంగాణ మూడోదిగా ఉంది. సరే, మిగతా చూసుకోండి 10. ఆంధ్ర దురదృష్టం ఏంటంటే టాప్ 10లో కూడా లేదు, అది ఎక్కడో కింద ఉంది. మొత్తం 17,884 సహకార సంఘాలే ఉన్నాయి ఆంధ్రాలో. దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండోది, ఇది మీకు సహకార సంఘాల గురించి నంబర్ ఎంత, ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అనేది. రెండోది మీరు ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, ఏ రంగాల్లో ఈ సహకార సంఘాలు ఉన్నాయి, ఎందుకంటే ఇది కూడా ఆసక్తికరమైన విషయం. ఇందాక చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, హౌసింగ్, ఇది నా దగ్గర మొత్తం లెక్కలేదు కానీ సెక్టర్ వైజ్ లెక్క 26th July 2024 వరకు ఉంది. ఆ లెక్క నాకు అవైలబుల్ డేటా. హౌసింగ్ అన్నిటికన్నా పెద్దది హౌసింగ్ అండి, దాదాపు 2 లక్షలు ఉన్నారు. తర్వాత డైరీ, డైరీ కోర్స్ ప్రతి రాష్ట్రంలో కూడా పాపులర్ కాబట్టి డైరీ. తర్వాత మూడోది PACS, ప్రాథమిక వ్యవసాయ పరపతి సొసైటీ. ఇది గ్రామాల్లో చాలా ఒకనాడు బాగా మంచి రోల్ ప్లే చేసింది. ఈ మధ్య దీన్ని తగ్గింది, మళ్ళీ ఇప్పుడు అమిత్ షా దీనికి ప్రాధాన్యత కల్పించడానికి కృషి చేస్తూ ఉన్నాడు. మొత్తం మీకు 8 లక్షల్లో అసలు ఇవే 3, 2 2 4, 4.5 plus credit and thrift societies కలిపితే దాదాపు 5 లక్షలు ఇవే ఉన్నాయి. ఈ 4 రంగాల్లోనే ఉన్నాయి. లేబర్ ఉంది, అగ్రికల్చర్ అండ్ ఎల్ఈడి ఉంది, ఫిషరీస్ ఉంది, ఉమెన్ వెల్ఫేర్ ఉంది, అగ్రో ప్రాసెసింగ్ ఉంది, కన్జ్యూమర్ కోఆపరేటివ్, ఇవన్నీ సెక్టర్ వైజ్ లెక్కలు. సరే, మూడు చూసుకునేటట్లయితే మీకు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్, ఇవి కూడా చాలా కోఆపరేటివ్ సెక్టర్లో బ్యాంకులు మొదటి నుంచి ఉన్నాయి. ఇవి ఈ multi cooperative societies act కింద కొన్ని ఉన్నాయి, అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్ కింద కొన్ని ఉన్నాయి. నేను మల్టీ కోఆపరేటివ్ సొసైటీస్ బ్యాంక్స్ కలపలేదు, కేవలం అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు చూసుకుంటే ఏ రాష్ట్రంలో మొత్తం 1454 ఉంటే ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో లెక్కిచ్చాను నేను వరుసగా. మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, తమిళనాడు ఈ వరుసలో ఉన్నాయి. అంటే ఒకటే లెక్కండి. ఇప్పుడు డెవలప్డ్ స్టేట్స్ ఏదైతే ఉన్నాయో, ఆ తర్వాత తెలంగాణ ఫిఫ్త్. అంటే డెవలప్డ్ స్టేట్స్ పర్ క్యాపిటా ప్రకారం ఏమున్నాయో అవే ఇక్కడ కూడా కనపడుతున్నాయి కోఆపరేటివ్ సెక్టర్లో. అంటే మీకు డెవలప్మెంట్కి కోఆపరేటివ్ సెక్టర్కి లింక్ ఉందని దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.
ఇదొకటి. తర్వాత నాలుగో స్లైడ్ చూసుకోండి. మీకు ఆ రుణాలు ఈ NCDC ఇచ్చారన్నారు కదా, 24-25లో ఇచ్చినటువంటి రుణాల్లో అఫ్కోర్స్ నాకు 28 జనవరి వరకే స్టేట్ వైజ్ లెక్కలు ఉన్నాయి నా దగ్గర. మొత్తం 95,000 ఎందుకు నేను 84,500కు సంబంధించిన లెక్క ఇచ్చాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో ఉంది. మరి కారణం ఏంటో తెలియదు, ఇది ఇంకా దీన్ని ఇంకొంచెం రీసెర్చ్ చేయాలి. తెలంగాణలో 21,000 కోట్లు ఉన్నాయి. ఆంధ్ర మూడోది ఉంది. తక్కువ సొసైటీలు తక్కువ ఉన్నాయి కానీ రుణం తీసుకోవటంలో చాలా ముందు ఉంది, దాదాపు 15,000 కోట్లు ఉంది. చిన్న రాష్ట్రమైన హర్యానా కూడా బాగా ముందుకు వచ్చింది. మహారాష్ట్రలో అఫ్కోర్స్ వాళ్ళకి అవసరం లేదేమో రుణాలు, ఎందుకంటే షుగర్ సొసైటీస్ వాళ్ళే ఇంకొకరికి సెల్ఫ్ సఫిషియెంట్, అవి వాళ్ళ దగ్గర సర్ప్లస్ క్యాష్ ఉంటుంది ఎప్పుడు కూడా. షుగర్ సొసైటీస్ అసలు రాజకీయాలు దాని మీద ఆధారపడ్డాయి. మహారాష్ట్రలో శరద్ పవార్ అయినా అజిత్ పవార్ అయినా వాళ్ళ దాని మీదే ఆధారపడ్డారు. సో ఇవండి, ఇవి కొన్ని గణాంకాలు, ఈ సహకార రంగానికి సంబంధించినటువంటి గణాంకాలు. ఓవరాల్గా చూస్తే ఒకటి ఏంటంటే నేను చెప్పింది డెవలప్మెంట్కి కోఆపరేటివ్ సెక్టర్కి కోఆపరేటివ్ మూమెంట్కి లింక్ ఉందనేది ఇక్కడ ప్రూవ్ అయింది ఇప్పుడు. అందుకని ఆంధ్రప్రదేశ్ అయినా ఉత్తరప్రదేశ్ అయినా ఇటువంటివి ఈ సెక్టర్ మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకటి, కొత్తగా ఇంకొక 1,00,000 సొసైటీలు స్థాపిస్తున్నారు. ఆ తర్వాత ఇంకా పరిస్థితుల్లో కూడా మార్పు వస్తుంది. నేను చెప్పాను కదా, ఇది టేక్ ఆఫే, అసలు ఎక్స్పాన్షన్ ముందుంది కోఆపరేటివ్ సెక్టర్. కావాల్సిందల్లా ఏంటంటే కొత్త ఎక్స్పాన్షన్తో పాటు ఉన్న కోఆపరేటివ్ సొసైటీ క్యాపబిలిటీని పెంచగలగాలి. దానికే ఇప్పుడు NCDC మళ్ళా 2,000 కోట్లు తీసుకొని మొత్తం ఓ 13,000 సొసైటీలకి బెనిఫిట్ అయ్యేటట్టుగా చేయాలని చెప్పి ప్రయత్నం చేయబోతుంది. దీన్ని నా దృష్టిలో ఇదొక నిశ్శబ్ద ఆర్థిక విప్లవం. దీన్ని ఏ రాష్ట్రం అందిపుచ్చుకుంటే ఆ రాష్ట్రానికి ఆర్థిక అభివృద్ధి చేకూరుతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.